Hello friends, welcome to my YouTube channel unbeatable Sanjuroy. ఈ వీడియో వచ్చేసి A day in my life. Don't be lazy because busy busy. Actually నాకు చాలా డిఎమ్స్ వచ్చాయి, మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి అన్న అని చెప్పేసి. అది నేను తర్వాత పోస్ట్ చేస్తాను. ఎప్పట్లానే నా మార్నింగ్ రొటీన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని జిమ్కి స్టార్ట్ అయ్యా. ఈ హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ లేకపోతే ఎంత బాగున్నాని ఎప్పుడు అనుకుంటూనే స్టార్ట్ అవుతా. హైదరాబాద్ ట్రాఫిక్లో బయట స్టార్ట్ చేసి డెస్టినేషన్ రీచ్ అయ్యేలోపు బర్త్డే డేట్ కూడా చేంజ్ అయిపోద్ది. ఇవాళ అంతగా ట్రాఫిక్ ఏం లేదు భయ్యా, బహుశా పండగ హడావుడి అనుకుంటా. హమ్మయ్య అనుకుని జిమ్ కొంచెం త్వరగానే రీచ్ అయిపోయా. ఇదే మా జిమ్. తెలిసిన వాళ్ళు ఈ జిమ్ ఎక్కడుందో గెస్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైఫ్ సింపుల్ కాదు, కానీ మన స్టైల్లో మనం చేస్తే ప్రతిరోజు మనకు స్పెషల్ అవుతుంది. ఇవాళ షోల్డర్ ప్రెస్తో నా వర్కౌట్ స్టార్ట్ చేశాను. షోల్డర్ ప్రెస్ తరువాత front delt, side delt, broad neck eight to ten repetitions వచ్చేలాగా ఫోర్ ఇంటూ ఫోర్ సెట్తో కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు బైక్ పార్క్ చేస్తుండగా నా కారు వైపు చూశాను భయ్య. కార్ కేసున్న కవర్ చిరిగిపోయింది. ఓరమ్మ బడవ ఏమైందిరా అని చెప్పేసి కార్ దగ్గరికి వెళ్ళి చూశాను. వేరే వెహికల్ ఏదో తగిలి కవర్ చిరిగిపోయినట్టుగా కనిపించింది. అక్కడున్న సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చెక్ చేశాను, కానీ ఏం దొరకలేదు. మీరు కూడా మీ వెహికల్ ఎక్కడైనా పార్క్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు. పని చిన్నదా పెద్దదా అనేది కాదు, మన మనసు ఎంత పెద్దదో అది ముఖ్యం. ఈ మాట ఎందుకు అన్నాను అంటే, మన మనసు పెద్దదైతే ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది, ముందుగానే జాగ్రత్త వహించే సహనం నీకుంటుంది. ఇంకా నా కోసం చెప్పాలంటే నేను చేసే పని సమాజంలో ఎంతో గౌరవమైనది. అది తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటాను. మిస్ అవ్వకూడదనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. పడ్డవాడు చెడ్డవాడు కాదు అనే మాటకు నిదర్శనమే నేను. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తంతే వచ్చి బోర్లు బట్టలు పడ్డట్టు ఈ హైదరాబాద్ మహానగరంలో నాకెంతో ఇష్టం ప్రాణమైన నా ఫ్యాషన్గా మార్చుకున్న పనిలో top second in Hyderabad Bollywood live performance team గూంజ్లో నేను ఒక మెయిన్ మెంబర్ని అవ్వడం నాకు ఎంతో అదృష్టంగా ఉంది. నేను కార్చిన ఒక్కో చెమట బొట్టు నా గోల్ని నాకు దగ్గర చేసింది. నొప్పి వచ్చినప్పుడు ఆపేస్తే విజయం కూడా ఆగిపోతుంది అనే భావంతో పనిచేశాను. చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను చేసే పనిని పనిగా అనుకోను, నా భవిష్యత్తును నిర్మాణించుకుంటున్నాను అనే భావిస్తాను. చిన్న అడుగైనా సరైన దిశలో వేస్తే పెద్ద విజయం మన సొత్తు అవుతుంది. ఇవాళ మీకు చూపించబోయేది హైదరాబాద్లో టాప్ టెన్ లిస్ట్లో ఉన్న పబ్బుల్లో ఒకటి. అదే నార్సింగ్ కోకాపేట్ ఏరియాలో ఉన్న the biggest place మామలోలా పెంట్ హౌస్. ఇవాళ మేము పెర్ఫామ్ చేసేది ఈ హోటల్లోనే.
ఇది చూడండి, ఇక్కడ బౌన్సర్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మా టీంకి ఫ్యాన్స్ ఉన్నారు. ఎప్పుడు ఈ హోటల్కి నేను వచ్చినా సరే ఎంట్రన్స్లో నాకు welcome చెప్తూ, అమ్మా వచ్చావా, ఇంకా కుమ్ముడే కుమ్ముడు అని నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పోతే స్టేజ్ ఎక్కగానే డీజే బ్రదర్, ఇతను డీజే మామూలుగా ఉండదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అతని పేరేంటో కామెంట్ చేయండి. మనసులో సంతోషం ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా సంతోషమే. ఈ మాట మీతో ఎందుకో షేర్ చేయాలనిపించుకొని చెప్తున్నా. మన ఛానల్ తెలుసా తమ్ముడు అంటే, అన్న ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్, ఆల్రెడీ లైక్లు కొడుతున్నా చెక్ చేసుకో అన్న అంటున్నాడు. అది కదా, అట్లా ఉంటుంది మనతోనే. ఇకపోతే ఇది నా డ్రమ్ కిట్. కొంతమంది హ్యాండ్ మూమెంట్ని బట్టి టామ్ వన్ ప్లే చేస్తారు. సో నాకు టామ్స్ మొత్తం ఫుల్ సెట్ కావాలి. సో ఆఖరికి ఇలా అరేంజ్ చేసుకున్న సెట్ని. మనం ఏ పని చేస్తున్నాం అన్నది కాదండి, చేసే పని మనసుకి ఇష్టపడి చేస్తున్నామా లేదా అనేది ముఖ్యం. స్టేజ్ పైన డ్రమ్ కిట్ సెట్ చేసుకొని కిందకు వచ్చేసా చిల్ అవుదాం అని. చిల్ అవడం అంటే మందు చిందులేం కాదండి, మీకు హోటల్ చూపిద్దామని కిందకు వచ్చా అనమాట. ఇదిగో ఇదే మా అమ్మ వాళ్ళ పెంట్ హౌస్ అని బోర్డ్. ఇకపోతే ఇది పదమూడు అంతస్తులు ఉంటుంది ఎక్కడో పైన. ఆ అంతస్తులోంచి ఒక నాకు ఎప్పుడు వచ్చినా సరే కనీసం ఫైవ్ మినిట్స్ అన్నా సరే ఆ కార్నర్లో స్పాట్లో నుంచి ఉంటా. నాకు ఎందుకు అది మినీ దుబాయ్లో కనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరే. ఇదిగో చూసారా, బాగా గమనించండి. ఇది హైదరాబాద్ ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. ఇదంతా ఒక పది పదిహేను ఏళ్లలోనే ఇంత డెవలప్ అయింది. సో హైదరాబాద్కి the biggest sauce అని ఎస్ఏఎస్ వాళ్ళది హైయెస్ట్ అపార్ట్మెంట్స్ అనమాట. నాకు తెలిసి యాభై నాలుగు అంతస్తులు అనుకుంటా. కరెక్టా కాదో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి చూసిన ప్రతిసారి నేనేదో దుబాయ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతా. మా టీం కూడా ఒకసారి దుబాయ్ వెళ్ళిందండో. నెక్స్ట్ మంత్లో కూడా ఇంకొక ఈవెంట్ ఉంది. సో మేము లోకల్లోనే కాదు ఇంటర్నేషనల్ షోస్ కూడా చేస్తూ ఉంటాం. మా టీం వచ్చేసి Goonj, Goonj the band nine. అందరూ ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మా ఫుల్ డీటెయిల్స్ కనిపిస్తాయి. G O O N J Goonj the band nine. ఒకసారి వెళ్ళి చూసాను మరి. బాలీవుడ్ టీమ్స్కే top second in Hyderabad. Top second నేను ఎందుకంటున్నానంటే నిజంగానే సెకండ్ కాబట్టి. ఈ లోపల నా వ్యూయర్స్ కోసం చిన్న కొటేషన్. అందరి గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసి నీ గురించి నువ్వు ఆలోచించడం స్టార్ట్ చేయి. నీకంటూ ఒక లైఫ్ ఉంది, ఒక ఫ్యామిలీ ఉంది. మర్చిపోకు మిత్రమా. ఎప్పుడూ నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుని నిన్ను బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేయి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అన్న ఆలోచనలు ఉంటే పక్కన పెట్టు. ఒంటరిగా కష్టపడడం నేర్చుకో. ఎవడు చెప్పకపోయినా నిన్ను నీ మనసుతో గట్టిగా ఫిక్స్ అవ్వు. అప్పుడు నీకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ మా దీపక్ గాడు వచ్చేసాడు. మా దీపక్ గారు అంటే ఎవరనుకున్నారు, మా గిటారిస్ట్. సో మా నకులు కూడా వచ్చేసాడు. He is keyboard player. So మా టీంని పరిచయం చేస్తాను, let's come.
ఇడిగిడిగిడిగిడిగా ఇతనే మా టీంలో అందరికన్నా చిన్నోడు, talented guy, Bollywood music director. ఇకపోతే ఇగో ఈడే మా దీపక్ గిటారిస్ట్. ఇంక చెప్పడానికి ఎవరన్నా ఉన్నారంటే the most wanted guy Shivam Sharma, he is from Delhi. So మా వోకలిస్ట్. సో చాలా ఇన్స్పిరేషన్, అన్న చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతా. అతనే నాకు ఈ అవకాశాన్ని కల్పించింది.
ఇక మొదలెడదామా?
నేను ప్లే చేశాను కదా, నా హ్యాండ్ మూమెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే డ్రమ్స్ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది అనుకుంటున్నాను, వచ్చిందో లేదో మీరు కామెంట్లో చెప్పండి. యాక్చువల్లీ విషయం ఏంటంటే మా అందరికీ ప్లేయర్స్కి ఇన్ ఇయర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల మోనిటర్స్ ఉంటాయి. మోనిటర్ పెడితే సౌండ్ వెనక్కి వస్తుంది. సో ఇన్ ఇయర్ పెట్టడం వల్ల నా చెవులో మాత్రమే వినిపిస్తుంది, అందుకనే డ్రమ్ కిట్ సౌండ్ మాత్రమే అంత గట్టిగా వినిపిస్తుంది. సక్సెస్ఫుల్గా షో అయితే అయిపోయింది. ఈ షోలో నేను విరగ్గొట్టిన రెండు స్టిక్కులు, అట్లా ఉంటుంది మనతోనే కథం. ఇంకా సర్దేసుకొని ప్యాక్ బ్యాక్ చేసేసుకొని ఇంకా బ్యాగ్ సర్దుకొని ఫుడ్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఫుడ్ అంటే ఏంటనుకుంటున్నారు, నాకు ఏం కావాలంటే అది. చెప్పాను కదా ఇందాక, తంతే బూర్ల బుట్టలో పడ్డట్టు అయింది నా పరిస్థితి అని. ఎక్కడికి వెళ్ళు ఫైవ్ స్టార్ ఫుడ్డే, అట్లా ఉంటుంది మనతోనే ముచ్చట. మన జీవితం ఎలా ఉండాలనేది మన చేతుల్లో ఉంటుంది. మనిషి కాదు మారాల్సిందే, మనసు మారాలి, ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే కనిపిస్తాయి. ఎందుకు ఈ మాట చెప్పాలనిపించి చెప్పా. Once again please request support and subscribe my channel for more videos. Thank you.